Power star Pawan Kalyan తాజాగా రాజకీయాలు సృష్టించిన ప్రకంపనల గురించి తెలిసిందే. పోటీ చేసిన ప్రతి నియోజకవర్గంలోనూ తన అభ్యర్థులను గెలిపించుకొని సరికొత్త రికార్డు సృష్టించాడు. ఇక పవన్ మునుముందు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లో సైతం క్రియాశీలకంగా మారబోతున్నాడనే సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయాలతో తలమునకలై ఉండబోతున్న pawan kalyan సినిమాల పరిస్థితి ఏంటి అనే విషయమే ఇప్పుడు ఫిలిం సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం pawan kalyan చేతిలో 3 చిత్రాలున్నాయి. అవే హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్. ఈ సినిమాలలో ఓజీ సినిమా సెప్టెంబర్ 27న విడుదల తేదీ ఖరారు చేసుకుంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణంలో సుజీత్ తెరకెక్కిస్తున్న ఈ మూవీలో pawan kalyan పార్ట్ చాలా వరకు కంప్లీట్ అయింది. ఇంకా పవన్ కేవలం ఈ సినిమా కోసం 2-3 వారాల డేట్స్ ఇస్తే చాలంట. ఈ ఏడాది pawan kalyan నుంచి రానున్న మరో movie Harihara Veeramallu. Krish Jyothi Krishna combine direction లో రూపొందుతున్న హరిహర వీరమల్లు 2 భాగాలుగా రాబోతోంది. ఫస్ట్ పార్ట్ ను ఈ ఏడాది విడుదల చేయబోతున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. ఈ సినిమా కూడా కొంత భాగం షూటింగ్ పూర్తి చేసుకుంది. త్వరలోనే ఈ సినిమాని తిరిగి సెట్స్ పైకి తీసుకెళ్లాలన్నదే మేకర్స్ ఆలోచన. ఇలా పవన్ పూర్తి చేయాల్సిన సినిమాలు 3 ఉన్నాయి. వీటితో పాటు Harihara Veeramallu part 2, OG part 2, ఆ తర్వాత సురేందర్ రెడ్డి, త్రివిక్రమ్ శ్రీనివాస్ వంటి దర్శకులతోనూ సినిమాలున్నాయి. కానీ ప్రస్తుతం పవన్ కి ఉన్న రాజకీయ సంబంధాల నేపథ్యంలో పెండింగ్ ప్రాజెక్ట్స్ కే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాడనేది ఫిలిం నగర్ టాక్.